శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. దేవీ శరన్నవరాత్రులలో ఈరోజు 10వ రోజు మహా మహిషాసురమర్దిని స్వరూపంగా ఆ లలితా పరాభట్టారికాదేవి మనందరికీ అనుగ్రహాన్ని కలగజేయాలని కోరుకుంటూ అమ్మవారి వివరములలోకి వెడితే, ఈవిడ మన సృష్టిలో ఉన్నటువంటి సకల జగత్తుకి కూడా, అనగా సకల దేవతలకి కూడా ఇప్పుడు ప్రాణాధార శక్తితో సమానమైనది. ఎందుకండి అంటే ఈ మహిషాసురుడనే రాక్షసుడు బ్రహ్మదేవుడి కోసం తపస్సు చేయడం, ఆయన వరాన్ని ఇవ్వడం, ఆయన ఎవరినైతే చులకనగా చూసాడంటే మహిషాసురుడు ఎవరి వలనైతే తనకి బాధ రాదనుకున్నాడో వాళ్ళనే స్త్రీలుగా భావించాడు. ఒక స్త్రీలు నన్నేం చేస్తారులే, ఆడవారి వలన మనకి ఇబ్బంది ఉంటుందిలా అనే ఉద్దేశంతో స్త్రీలు కాకుండా ఏ విధమైన జంతుజాలము కానీ, మనుషులు కానీ, భగవంతుడు కానీ, లేకపోతే దేవతలు కానీ నన్ను ఏమీ చేయకూడదు అని వరం తీసుకున్నాడు. సరే, వరం వచ్చింది. సకల దేవతల మీద జయించాడు. ఇంద్రుడి యొక్క స్థానాన్ని కూడా అధిరోహించేశాడు. ఇంకా చేయవలసింది ఏముంది? ఇంకా ప్రతి చోట కూడా అతని యొక్క అకృత్యాలు బాగా పెరిగిపోతున్నాయట. ఆ సమయంలో దేవతలందరూ ఈశ్వరుడి దగ్గరికి, నారాయణమూర్తి అయినటువంటి విష్ణుమూర్తి దగ్గరికి కూడా వెళ్ళడం, వారు కూడా వారి ప్రయత్నం చేయడం, ఈ సృష్టిని అంతటినీ కాపాడగలిగే శక్తి అయిన మా దగ్గర నుంచే కూడా వాడు వరాన్ని పొందడం వలన మేమేమీ చేయలేమని చెప్పడం. అప్పుడు ఆ దేవతలందరూ ఒక నిర్ణయానికి వచ్చి వాళ్ళలో ఉన్నటువంటి సకల తేజస్సుని దేవతలకు కానీ, ఋషులకు కానీ, మునులకు కానీ, మరియు భగవంతుడు అయినటువంటి బ్రహ్మ విష్ణు శివాత్మకమైన త్రికోల త్రిమూర్త్యాత్మక శక్తిని కూడా సముపార్జితంగా ఒకచోట కూర్చినది ఈ మహిషాసురమర్దినీదేవి. అంత విశేషమైనటువంటిది. ఈవిడికి త్రినేత్రములు, మూడు నేత్రములు ఉంటాయి. ఈవిడ మహోగ్ర రూపిణి, కాలాభ్రాభాం కటాక్షై, కాలము కూడా భయపడుతుందట ఈవిడిని చూస్తే, అంత ఉగ్రస్వరూపిణిగా ఉంటుందట. అటువంటి అమ్మవారు ఆ మహిషాసురుడిని సంహరించడానికి కూడా చాలా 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 కష్టపడింది. అటువంటి అమ్మవారిని కూడా భార్యగా పొందాలని చెప్పి చాలా గణాలను పంపడం, వాళ్ళందరినీ కూడా అమ్మవారు సంహరించడం. ఈ చరిత్ర అంతా మీకు చండీ హవనంలో వివరంగా కూడా చెప్పాను. అదేవిధంగా ఈ అమ్మవారికి ఇంకొక ముఖ్యమైన విషయం చెప్పాలంటే, ఈ మహిషాసురుడు కామరూపుడు, అనగా కామము అంటే కోరిక. ఏ రూపంలోకి మారాలనుకుంటే ఆ రూపంలోకి మారిపోయే శక్తి గలవాడు. పైగా ఈ దున్నపోతు ఏ విధంగా అవుతుందో ఆ శరీరముతో కలిగినటువంటి వాడు ఆ మహిషాసురుడు. అసురుడు కదా, మహిషము అంతే కదండి. అందుచేత ఆ మహిషాసురుడు ఏ రూపం కావాలంటే ఆ రూపంలోకి మారిపోయేవాట. ఒకసారి ఏమో అమ్మవారి వాహనం అయినటువంటి సింహంలా మారిపోయేవాట. కాసేపేమో ఒక మంచి లేలేతగా ఉండేటటువంటి చిన్న జింక పిల్లగా మారిపోయేవాట. అమ్మవారికి ఏమో ఆ ప్రాణాన్ని చూసి, ఆ ప్రాణిని చూస్తే జాలి కలిగేది. అదే వాడిని తెలిసి మాయమైపోయేవాట. అలా చాలా రకాలుగా అమ్మవారిని ఇబ్బంది పెడితే ఆఖరికి అమ్మవారి యొక్క వాహన స్వరూపమైనటువంటి ఆ సింహుడు ఆ మహిషాసురుని తీసుకుని వచ్చి ఆయన కాలి కింద తొక్కిపెట్టి ఉంచగా చక్రాకారిణి స్వరూపిణితో త్రిశూలపాశధారిణిగా ఆ మహిషాసురుని సంహరించిందిట. అంటే మనలో కూడా కామము కోరికలు ఏ విధంగా అయితే పెరుగుతూ ఉంటాయో వాటి వలన కలిగేటటువంటి వీటికి కూడా విముక్తిని కలగజేయాలి అన్నా కూడా ఆ మహిషాసురమర్దిని అనుగ్రహం మనందరికీ తప్పకుండా కావాలి. అదేవిధంగా ఆ అమ్మవారి యొక్క తేజశక్తి ఎంత గొప్పది అంటే ఆడవారే ప్రాణాధారిక శక్తిగా కూడా నిలబడ్డారు. సృష్టికి మూలము కూడా జగత్ స్వరూపిణిగా కూడా అమ్మవారు ఆడవారిని ఉద్దేశించి చెప్పబడింది. అందుకనే ఆడవారు మనోధైర్యాన్ని పొందాలన్నా, కార్య విజయం పొందాలన్నా, మరియు ఎటువంటి సంకేతములతో కూడినటువంటి భయాన్ని విడిచిపెట్టాలన్నా కూడా ఆ మహిషాసురమర్దిని అమ్మవారి యొక్క పరిపూర్ణ అనుగ్రహం మీ అందరికీ కలగాలని మరొక్కసారి కోరుకుంటున్నాను. మరి యొక్క మంచి వీడియోతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు మీ భరద్వాజ శర్మ. స్వస్తి.